టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh సహకారంతో తాడేపల్లి పట్టణంలోని మహానాడు చిన్నపోతుల చిన్న టీడీపీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరంను శనివారం narabrahmani Nandamuri Vasundhara Devi ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మొబైల్ వాహనంలో ఏర్పాటు చేసిన మామోగ్రామ్, అల్ట్రాసౌండ్, ఎక్స్రే సదుపాయాలను narabrahmani Nandamuri Vasundhara Devi పరిశీలించి వైద్య సేవలపై వైద్యులను తెలుసుకున్నారు. Basavatarakam Indo American cancer hospital and research institute నుంచి వచ్చిన అత్యుత్తమ వైద్యుల పర్యవేక్షణలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు శరత్ కుమార్, సులోచన రాణి, స్వర్ణకుమారి, సునీల్, పారామెడికల్ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మన నందమూరి తారక రామారావు గారు మనందరినీ ఇన్స్పైర్ చేశారు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్గా నడుపుతున్నారో, వాళ్ళ mobile screening, cancer screening camp ఈరోజు మన మంగళగిరిలో జరుగుతుంది. ఈరోజు 9వ తారీఖే కాకుండా రేపు 10వ తారీఖు కూడా ఇక్కడ జరుగుతుంది. క్యాన్సర్ అనే వ్యాధి చాలా ఫ్యామిలీస్ని తెలియకుండానే పీడిస్తుంది. అందుకే దీనికి ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ రెగ్యులర్గా చేసుకోవాలి, ఎర్లీ డిటెక్షన్ అవ్వాలి, ఎర్లీ ట్రీట్మెంట్ కూడా జరగాలి. ఇంతకుముందు జరిగిన క్యాంప్స్లో తెలియకుండా చాలా మందికి క్యాన్సర్ వ్యాధి, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, వీటన్నిటిని డిటెక్ట్ చేయడం జరిగింది. సో తప్పకుండా మంగళగిరి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి, వచ్చి ఎర్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే 40 సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడున్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ద్వారా మ్యామోగ్రఫీ స్క్రీనింగ్ చేయించుకోవాలి. అండ్ వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వాళ్ళు తప్పకుండా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ముఖ్యంగా మా dedicated team of Indo American cancer hospital doctors ఎవరైతే రాత్రింపగలు కృషి చేసి ఈ మొబైల్ హెల్త్ క్యాంప్స్ ఏదైతే చేస్తున్నారో, లక్షలాది మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నారో వాళ్ళందరికీ ఈరోజు పర్సనల్గా మానిటర్ చేయడానికి మా CEO గారు కృష్ణయ్య గారు కూడా రావటం జరిగింది మన మంగళగిరికి. వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఇంకొకసారి మంగళగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకోవాలని నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇది తప్పకుండా చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పినట్టు మా ఫ్యామిలీలోనే మా అమ్మ, మా నాయనమ్మ గారికి క్యాన్సర్ వచ్చినందువలన మా తాతగారు Indo American cancer hospital స్థాపించడం జరిగింది. అండ్ ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక్క మెంబర్కి ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ వ్యాధి వస్తుంది. అందుకే చాలా ముఖ్యం వచ్చి స్క్రీనింగ్ చేసుకోవడం. అండ్ నాన్నగారికి నాకు చాలా ప్యాషన్ హెల్త్ కేర్ సర్వీసెస్ అందించడం. అందుకే నాకు గర్వంగా ఉంది, మేము లక్షలాది మందికి నాణ్యమైన క్యాన్సర్ సర్వీసెస్, క్యాన్సర్ స్క్రీనింగ్ అందిస్తున్నామని. Okay, thank you. మా నాయనమ్మ గారికి క్యాన్సర్ వచ్చినందువలన మా తాతగారు Indo American cancer hospital స్థాపించడం జరిగింది. అండ్ ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఫ్యామిలీలో అట్లీస్ట్ ఒక్క మెంబర్కి ఏదో ఒక స్టేజ్లో క్యాన్సర్ వ్యాధి వస్తుంది. అందుకే చాలా ముఖ్యం వచ్చి స్క్రీనింగ్ చేసుకోవటం. అండ్ నాన్నగారికి నాకు చాలా ప్యాషన్ హెల్త్ కేర్ సర్వీసెస్ అందించడం. అందుకే నాకు గర్వంగా ఉంది, మేము లక్షలాది మందికి నాణ్యమైన క్యాన్సర్ సర్వీసెస్, క్యాన్సర్ స్క్రీనింగ్ అందిస్తున్నామని. Okay, thank.
అధికారిగా ఈ మధ్యనే బాధ్యతలు తీసుకున్నాను. Basavatarakam Indo American cancer hospital చాలా అధునాతనమైనటువంటి పద్ధతుల ద్వారా ఎంతోమందికి ఉచితంగా, ఎంతోమందికి అతి తక్కువ ఖర్చులో ప్రపంచ స్థాయి నాణ్యమైనటువంటి క్యాన్సర్ వైద్యాన్ని అందిస్తున్నారు. ముఖ్యంగా ఇటువంటి ఈ మొబైల్ స్క్రీనింగ్ వ్యాన్ ద్వారా అత్యంత ఆధునికమైనటువంటి ఈ వ్యాన్లో, ఈ బస్సులో మనకి మ్యామోగ్రఫీ, చాలా నూతనమైనటువంటి అధునాతనమైనటువంటి మ్యామోగ్రఫీ పరికరం, అలాగే అల్ట్రాసౌండ్ పరికరం, అలాగే ఎక్స్రే పరికరం, ఇవన్నీ కూడా ఉచితంగా ఇక్కడికి మంగళగిరి టౌన్కి వచ్చి ప్రజలకి వాళ్ళ ఇంటి దగ్గరే ఇటువంటి వైద్యాన్ని అందించడానికి ఒక అనుభవం ఉన్నటువంటి బృందం అంతా మీ దగ్గరికి వచ్చారు. కాబట్టి దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ ఈ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఏదైనా వ్యాధి బయటపడితే అక్కడి నుంచి మేము ఆ బాధ్యత అంతా తీసుకొని ఆ వైద్యం మా హాస్పిటల్కి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి కావాల్సిన ఫర్దర్గా చేయాల్సినటువంటి పరీక్షలన్నీ నిర్వహించి దానికి కావాల్సిన వైద్యాన్ని అన్నిటి కూడా వీలైనంత వరకు ఉచితంగా ఇస్తాము. అలాగే ఒకవేళ ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చినా చాలా తక్కువ ఉంటుంది. బట్ ప్రస్తుతానికైతే మాత్రం ఉచితంగా ఇవ్వాలని మా చైర్మన్ మా నందమూరి బాలకృష్ణ గారు, మేడం బ్రహ్మిణి గారు వాళ్ళకి ఆ కుటుంబం అద్భుతమైనటువంటి ఆలోచనతోటి ఆ సంస్థ నిర్వహించారు.